భక్తులందరికీ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ Radha saptami గురించి తెలుసుకోవాలి. అసలు ఈ Radha saptami మనం ఎందుకు జరుపుకోవాలి, దీనివల్ల ఈ పండగ విశేషం ఏమిటి, అది మనం చక్కగా సూర్య భగవాన్ని ఆ రథాన్ని తిలకిస్తూ అందరూ శ్రద్ధగా వినండి. కేవలం Radha saptami ఒక పండగ మాత్రమే కాదు, అది ప్రకృతిని సూర్య భగవాను ఆరాధించే ఒక పవిత్రమైన రోజు. ఇది మాఘశుద్ధ సప్తమి నాడు వస్తుంది. అంటే ఈరోజు ఈ సంవత్సరం మాఘశుద్ధ సప్తమి ఈరోజు వచ్చింది. ఈ పండగ ఎందుకు చేసుకుంటారో ముఖ్యంగా కొన్ని చూద్దాము. సూర్యుని జన్మను పురాణాల ప్రకారం అదితి కశ్యప దంపతులకు సూర్య భగవానుడు జన్మించిన రోజు ఇది. అందుకే దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు, అని పిలుస్తారు. సూర్యుడు ఈరోజే ప్రపంచానికి వెలుగును ప్రారంభించాడని భక్తుల నమ్మకం. దిశ మార్పు. శాస్త్రీయంగా చూస్తే సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా ఉత్తరాయణం మళ్లించి ప్రయాణాన్ని వేగవంతం చేసే కాలం ఇది. ఇది మార్పు వల్ల వాతావరణంలో మార్పులు వచ్చి పంటలకు అవసరమైన వెచ్చదనం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాద్ ఇచ్చేత్ అంటారు. అంటే ఆరోగ్యం కావాలంటే సూర్యుని ఆరాధించాలని అర్థం. ఈ రోజున జిల్లేడు ఆకులను 7 ఆకులు తల మీద భుజాల మీద ఉంచుకుని స్నానం చేస్తారు. జిల్లేడు ఆకులు చర్మ వ్యాధులకు న్యాయం చేసే గుణం ఉంటుంది. సూర్య కిరణాల ద్వారా లభించే విటమిన్ డి. ఇప్పుడు చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ విటమిన్ డి సమస్యలు చాలామందికి వస్తున్నాయి. శాస్త్రం అనేది మనకి సైన్స్తో నిగూఢమైన రహస్యం ఉన్నది. అలాగే భీష్ముడికు ముక్తి ఇచ్చిన రోజు. మహాభారతంలో భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండి ఉత్తరాయణ మహాపుణ్యకాలంలో కోసం వేచి చూసి ఈ సప్తమి తిథి నాడే తన ప్రాణాలను వదిలించేందుకు సంకల్పించాడని చెబుతారు. ఇది ఒక కథ. Radha saptami భీష్మ ఏకాదశి ఈరోజు భీష్ముడికి ముక్తినిచ్చిన రోజునని కూడా చెప్తారు. చిక్కుడు రథం. చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని చేసి సూర్యుడికి నివేదిస్తారు. చూడండి భక్తులారా, మనం ఎలా అయితే అలంకారం చేశారో నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో. ఈ రోజున సూర్య అష్టకాన్ని లేదా ఆదిత్య హృదయాన్ని పఠించడం విశేష ఫలప్రదం. ప్రతి ఒక్కళ్ళు శుభ్రంగా స్నానం చేసి తెల్లవారుజామున సూర్యుడు లోకానికి కంటి వంటివాడు. ఆయన లేనిదే జీవం లేదు. అందుకే కృతజ్ఞతగా ఈ పండుగను జరుపుకుంటారు. ముందుగా మనం తెల్లవారుజాము 4 గంటలకి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్త జన్మ మిదం పాపం సప్తమే రథ సప్తమే అనే శ్లోకం చదువుకుంటూ ఉండాలి. అలాగే సూర్యుడు సంతాన ప్రాప్తికి, మోక్షానికి యశోవర్మ కథ. ఈ Radha saptami వెనుక దాగి ఉన్న ప్రాముఖ్యత వివరించే కథ పురాణాల్లో చాలా ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది యశోవర్మ కథ. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. భక్తుల కోసం నేను వివరిస్తాను. శ్రద్ధగా మీరందరూ ఆ సూర్యుని పూజ చేసుకుంటూ తర్వాత వెంటనే ఇది మీరు పెట్టుకుని వినొచ్చు. పూర్వం కాంభోజ దేశాన్ని యశోవర్మ అనే రాజు పాలించేవాడు. అతనికి సంతానం లేకపోవడం చాలా కాలం బాధపడి దైవ ప్రార్థన చేయగా ఒక కుమారుడు ఎప్పుడో ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ ఉండేవాడు. ఎవరికి? కాంబోజ రాజుకి. చివరికి రాజు ఒక మునిని ఆశ్రయించి తన కొడుకు అనారోగ్యానికి కారణం అడగగా ఆ మునికి ఇలా చెప్తాడు: నీ కుమారుడు గత జన్మలో ఒక లోభి, పిసినారి, దాన ధర్మాలు చేసేవాడు కాదు. అందుకే ఈ జన్మలో రోగిగా పుట్టాడు. అయితే అతను గత జన్మలో ఒకసారి Radha saptami రోజున ఒక పుణ్య కార్యాన్ని చూసి ఆనందించాడు. ఆ పుణ్యం వల్లనే ఈ జన్మలో నీకు రాజకుమారుడిగా పుట్టాడు. ఆ ముని సూచన మేరకు ఆ రాజకుమారుడితో Radha saptami వ్రతాన్ని చేయిస్తారు. మాఘ శుద్ధ సప్తమి నాడు సూర్య ఆరాధన చేయడం వల్ల ఆ కుమారుడు అనారోగ్యం నుండి విముక్తుడై గొప్ప వీరుడిగా మారుతాడు. ఈ కథ ద్వారా రథసప్తమికి ఉన్న ఆరోగ్యప్రదాయక శక్తి మనకు అర్థమవుతుంది. సూర్య జయంతి కథ. పురాణాల ప్రకారం కశ్యప ప్రజాపతి మరియు అదితి దంపతులకు జన్మించిన సంతానమే ద్వాదశ ఆదిత్యులు. వీరిలో ముఖ్యుడైన సూర్య భగవానుడు మాఘ శుద్ధ సప్తమి నాడే ఉదయించాడు. సూర్యుడు పుట్టినప్పుడు ఆయన తేజస్సుకి లోకమంతా వెలిగిపోయింది. సూర్యుడు 7 గుర్రాలు కట్టిన రథంపై 7 గుర్రాలు వారంలోని 7 రోజులకు రథం చక్రంలోని 12 ఆకులు సంవత్సరంలోని 12 నెలలకు సంకేతం. సూర్యుడు 7 గుర్రాలు. మనం ఎలాగైతే మనం సూర్యుడికి 7 చిక్కుడుకాయలు అవి పెట్టామో అది ఒక్కొక్క చిక్కుడుకాయ ఒక్కొక్క రథంతో సమానం. నమస్కారం చేసుకోండి అందరూ భక్తులారా, శ్రద్ధగా వినండి భక్తులారా. ఎంత సూర్యుడు 7 గుర్రాలు కట్టిన రథంపై 7 గుర్రాలు వారంలోని 7 రోజులకు, రథ చక్రంలోని 12 ఆకులు సంవత్సరంలోని 12 నెలలకి సంకేతం ప్రయాణం ప్రారంభిస్తాడు. అందుకే ఈ రోజు సూర్యుడు తన ప్రయాణం దిశను మార్చుకుని కొత్త శక్తితో లోకాన్ని రక్షించే రోజుగా భావిస్తారు.
మహాభారతంలో భీష్ముడు అంపశయ్యపై ఉండి తన దేహాన్ని త్యజించడానికి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి చూశారు. Radha saptami రోజున సూర్యుడు శక్తి పరిపూర్ణంగా ఉంటుందని, ఈ కాలంలో ప్రాణాలు వదలడం వల్ల పునర్జన్మ లేని మోక్షం లభిస్తుందని చెబుతారు. అందుకే ఈ రోజును భీష్మాష్టమికి ముందు రోజుగా ఎంతో పవిత్రంగా చూస్తారు. అంటే రేపొద్దున మనకి భీష్మాష్టమి, ఈరోజు ముక్తి పొందారన్నమాట. Radha saptami నాడు సూర్యుడిని పూజిస్తే పాపాలు నశిస్తాయని, రోగాలు తొలగిపోతాయని, ముఖ్యంగా చర్మ వ్యాధులు, కంటి సమస్యలు, సంతాన సౌభాగ్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సూర్య అష్టకం మనం ఇప్పుడు విందాం. సూర్యాష్టకం విందాం మనం అందరం. భక్తులారా అందరూ వినండి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓ ఆదిదేవ భాస్కర, నీకు నమస్కారం, నాపై ప్రసన్నుడువు కావాలి. ఓ దివాకర ప్రభాకర, నీకు వందనం. సప్త అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం నమామ్యహం ప్రణమామ్యహం. 7 గుర్రాల రథాన్ని అధిరోహించినవాడు, కశ్యప ప్రజాపతి కుమారుడు, తెల్లని పద్మాన్ని ధరించినవాడు అయిన సూర్యదేవునికి నేను నమస్కరిస్తున్నాను. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఎర్రని రథాన్ని అధిరోహించినవాడు, సర్వలోకాలకు తండ్రి వంటి వాడు ఆయన సూర్యునికి ప్రణామం. అయిన సూర్యునికి, మహాపాపాలను హరించేవాడు అయిన సూర్యునికి ప్రణామం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సత్వ రజ తమోగుణ స్వరూపుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశ అయిన వాడు పాపనాశకుడైన సూర్యునికి నమస్కారం. బృంహితం తేజసాం పుణ్యం వాయుమా ఆకాశమేవ చ బృంహితం తేజసాం పుంజవాయుమాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. తేజోరాశి పంచభూత స్వరూపుడు సర్వలోక ప్రభువైన శ్రీ సూర్య భగవానుడికి వందనం. బంధూక పుష్ప సంకాసం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. మందార పువ్వు వలె ఎర్రని కాంతి కలవాడు, హారాలు కుండలాలతో శోభించేవాడు, ఒక్క చక్రం గల రథంపై ప్రయాణించే సూర్యునికి నమస్కారం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జగత్తును సృష్టించినవాడు, అనంతమైన తేజస్సు కలవాడు, పాపహరుడైన శ్రీ సూర్యునికి ప్రణామం.
తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జగన్నాథుడు జ్ఞానాన్ని మరియు జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదించాడు. అయినా సూర్యదేవునికి నేను నమస్కరిస్తున్నాను. సూర్యాష్టకం పఠే నిత్యం గృహపీడ ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. సూర్యాష్టకం పఠే నిత్యం గృహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఎవరైతే నిత్యం ఈ సూర్యాష్టకాన్ని పఠిస్తారో వారికి గ్రహపీడలు తొలగితే, సంతానం లేని వారికి సంతానం, దరిద్రులకు ధనం లభిస్తుంది. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్త జన్మ భవోద్రోగి జన్మ జన్మ దరిద్రత. ఆదివారం నాడు మాంసాహారం, మద్యం సేవించేవారు 7 జన్మల పాటు రోగగ్రస్తులుగా, దరిద్రులుగా ఉంటారు. కాబట్టి ఆదివారం నియమంగా ఉండాలి. చాలామంది ఆదివారం చేస్తారు, కానీ చాలామంది ఆదివారం మద్యపానం, మాంసాహారం చేస్తారు. దయచేసి ఆదివారం మాంసాహారం, మద్యపానం చేయకండి. ఇది శ్లోకంలో శాస్త్ర ప్రకారంగా చెప్పిన శ్లోకం. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే, రవేర్దినే, రవి అంటే సూర్యుడు, అంటే ఆదివారం ఖచ్చితంగా రాశారు శ్లోకంలో. సప్తజన్మ భవోద్రోగి, సప్తజన్మ భవేద్ రోగి అంటే 7 జన్మల్లో ఉన్న రోగాలన్నీ మనకు సంభవిస్తాయి. మనది మానవ జన్మ అనేది 7వ జన్మ, జన్మ జన్మ దరిద్రత. అందరికీ సూర్య భగవానుడికి జయంతి శుభాకాంక్షలు. అలాగే Radha saptami శుభాకాంక్షలు. అందరూ ఈ లోకమంతా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు. ఇది స్వస్తి. నమస్కారం.